నమస్తే, welcome to our channel. Skill development scam కేసులో చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి ఈ రోజుతో సరిగ్గా సంవత్సరం పూర్తవుతుంది. అయితే andhra pradesh రాజకీయాలు చంద్రబాబు అరెస్టుకి ముందు, అరెస్టుకి తర్వాత అన్నట్టుంది. చంద్రబాబు అరెస్టుతోనే వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి పునాది పడిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. మరి ఇందులో తప్పొప్పులేంటి? మరి దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సో చంద్రబాబు గారిని అకారణంగా అరెస్ట్ చేయటం, సాక్ష్యాలు కూడా లేకుండా ఆయన్ను యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచటం, ఈ పరిణామాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ప పతనానికి నాంది పలికాయి అని అంటారు. మరి నిజంగానే చంద్రబాబు గారి అరెస్టు ప్రభావం అంత ఉందా? ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా స్పందించిన తీరు మనందరము చూసాము. సో రాజకీయాలు, ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో అరెస్టుకు ముందు, అరెస్టుకు తర్వాత అన్నట్టే పరిస్థితులు అయితే కనిపించాయి. సో ఇందులో తప్పొప్పులు ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
ఇది ఒక జాతీయ విషాదం, ఇది ఒక చారిత్రాత్మక విషాదం, హిస్టారికల్ ట్రాజెడీ. విషాదంలో విజయం, విషాదంలో పతనం. అంటే ఎలా చూడాలో దీన్ని? ఇప్పుడు చంద్రబాబు అరెస్టు పరిణామాలు andhra pradeshలో మనం చూసాం. ఇందాక మీరంటూ ఏమన్నారు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్నావు. అసలు అది స్కామే కాదు, skill development case. Skill development కేసులో ఆయన్ని అరెస్ట్ చేశారు. అంటే లేని కేసుకి, జరగని అవినీతికి మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి పారేశారు. అసలు బేసిక్స్ లేకుండా, కనీసపు కేసు నిలబడేటటువంటి ఆధారాలని సేకరించకుండా, కేవలం ఏంటి, నన్ను జైల్లో పెట్టడానికి ఆయన కారణం కాబట్టి ఆయన్ని జైల్లో పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి ఆలోచన. జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టడానికి చంద్రబాబుకి అసలు కారణమే లేదు. ఆ విషయంలో ఆలోచించినా కూడా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు పదహారు నెలలు, దానికి కారణం ఏంటి? ఆయన అవినీతి, క్విడ్ ప్రోకో, తండ్రి అధికారాన్ని ఆయన ఉపయోగించుకున్న రాజశేఖర రెడ్డి టైంలో స్పష్టంగా ఆధారాలు కనపడ్డాయి. అసలు అది హైకోర్టు పెట్టిన కేసు. ఏది? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినటువంటి ఆ క్విడ్ ప్రోకో కేసులు సిబిఐ పన్నెండు ఛార్జ్షీట్లు, ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లు, అది ఏపీ హైకోర్టు కేసు పెట్టమని ఆదేశించింది. అప్పుడు వాళ్ళ నాన్నతో పాటు పనిచేసిన, వాళ్ళ నాన్న బీఫామ్ ఇచ్చినటువంటి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే వేసిన కేసు అది, శంకర్రావు. దానికి చంద్రబాబుకి ఏం సంబంధం అంటే చంద్రబాబు మీద పగ పెంచుకున్నాడు. నేను జైలుకి వెళ్ళాను కాబట్టి ఆయన జైలుకి వెళ్ళాలి అనే ఒకే ఒక సింగిల్ పాయింట్ అజెండాతో లేని కేసుకు, జరగని అవినీతికి ఆయన జైల్లో పెట్టారు. ఏం జరిగింది?
తిరగబడ్డారు జనం, బూమరాంగ్ అయింది, మిస్ఫైర్ అయింది. అప్పటిదాకా తెలుగుదేశం అది కాస్త లోలో ఉంది. చంద్రబాబు అరెస్టుతో ఒక్కసారి తెలుగుదేశం రైజ్ అయిపోయింది. అంటే thanks to Jagan. ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డికి thanks చెప్పుకునే పరిస్థితి అనమాట. ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేయకపోతే ఈ పార్టీ ఇంతగా ఇంత రైజ్ అయ్యేది కాదనమాట. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి తన గొయ్యి తను తవ్వుకోవటం కాదు, తెలుగుదేశం పార్టీని ఎవరెస్ట్ శిఖరం మీద కూర్చోబెట్టాడు. ఎంత తెలివి తక్కువ నిర్ణయం, ఎంత చారిత్రాత్మక తప్పిదం. ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేయకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డికి గతి పట్టేదా? జనం కొంతవరకు నమ్మేవాళ్ళు, ఏది నేను ఏదో ఒక నూట నలభై బటన్లు నొక్కా, మీకు అంత చేశా ఇంత చేశా అని చెప్తూ ఉండే దాంట్లో కొంతవరకైనా అతనికి ఫలితం దక్కేది.
ప్రతిపక్ష హోదా అయినా దక్కేది.
ఇవాళ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పతనం అయ్యాడంటే ఆ యాభై మూడు రోజులు జైలు ఆయన్ని పెట్టడం, డెబ్భై దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చేసారు. హైదరాబాద్లో అసలు మెట్రో విత్ సిబిఎన్ అని రకరకాలుగా గచ్చిబౌలిలో పెద్ద సభ పెట్టడం. జనరల్గా ఎవరినైనా జైల్లో పెడితే వాళ్ళ అవినీతి మీద చర్చ జరుగుతుంది. లాలూ ప్రసాద్ని జైల్లో పెడితే దాణా కుంభకోణం మీద చర్చ, జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే ఈయన క్విడ్ ప్రోకో మీద చర్చ, జయలలితని జైల్లో పెడితే ఆమె అవినీతి, ఆమె కొన్న నగలు, ఆమె కొన్న డ్రెస్సుల మీద చర్చ, చీరల మీద. ఇప్పుడు ఇలా అవినీతి మీద చర్చ జరిగేది కాస్త చంద్రబాబుని జైల్లో పెడితే ఏం జరిగింది? అభివృద్ధి మీద చర్చ జరిగింది, తిరగబడింది. ఆయన అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాడు, ఆయన అన్ని IT పోస్టులు ఇప్పించాడు. ఇవాళ మా బిడ్డలంతా దేశ విదేశాల్లో మరి సాఫ్ట్వేర్ నిపుణులుగా మారి వాళ్ళ రైతు బిడ్డలు ఇంజనీర్లై ప్రపంచ ప్రసిద్ధిగాంచారని ఇవాళ జినోమ్ వ్యాలీ ఆయనే పెట్టాడు, వ్యాక్సిన్ తయారీ ఆయనే కారణం. ఇవాళ హైదరాబాద్ కర్ఫ్యూ సిటీ వ్యాక్సిన్ తయారీ సిటీ మారింది. తెలంగాణ సంపన్న రాష్ట్రంగా ఆయనే చేశాడు. హైదరాబాద్ సికింద్రాబాద్కి ధీటుగా సైబరాబాద్ కట్టాడు. ఇట్లా ఆయన అభివృద్ధి మీద కథలు కథలుగా ఆయన మైక్రోసాఫ్ట్ ఇలా తీసుకొచ్చాడు, ఆయన ఐఎస్బి ఇలా రాబట్టాడు. తిరగబడింది ఏంటి? చంద్రబాబుకి అరెస్టుకు ముందు రాని క్రేజ్, అరెస్టుకు ముందు కల్ జరగని చర్చ, ఆయన ఇంద్రుడు చంద్రుడు అబ్బో అంత అభివృద్ధి చేశాడు అని అసలు ఊరు వాడ ఏకమై గగ్గోలు పెడితే మనం చూసాం. ఏది అసలు మహిళ మహిళలంతా రోడ్ల మీదకి వచ్చారు, యువతీ యువకులంతా రోడ్ల మీదకి వచ్చేసి ధర్నాలు చేస్తుంటే ఇవాళ మనం అన్నది అదే, thanks to Jagan అన్నది. ఆ రోజు అతను కనుక జైల్లో పెట్టకుండా ఉంటే ఇవాళ andhra pradesh పరిణామాలు ఇంత వేగవంతంగా మారే కాదు. అరెస్ట్ చేశాడు, అసలు అది లేని కేసు అని చెప్పాను, జరగని అవినీతి అన్నాను. స్కిల్ డెవలప్మెంట్ కేసు అది స్కామా?
స్కామ్ అంటే జలయజ్ఞం అంటే అది స్కామ్. స్కామ్ అంటే ఇప్పుడు ఈ శాండ్ స్కామ్, స్కామ్ అంటే మైనింగ్ స్కామ్. ఇప్పుడు వాళ్ళు కొల్లగొట్టారు, ఇసుక కొల్లగొట్టారు, లేకపోతే ల్యాండ్ స్కామ్స్, భూమి దోచేశారు, మైనింగ్ స్కామ్, ముగ్గురాయి దోచేశారు, బీచ్ శాండ్ దోచేశారు, రకరకాలుగా సున్నపురాయి దోచేశారు. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్లో ఏం దోచారు? స్కిల్ డెవలప్మెంట్ అంటే అది సర్వీస్, సేవ, నైపుణ్యాభివృద్ధి. ఇప్పుడు నీకు స్కిల్స్ పెంచుతారు. మీరు మామూలుగా గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత నువ్వేదో నిన్ను చూస్తారు, నిన్ను నీకున్న ప్రతిభని వాళ్ళు బెరీజ్ వేస్తారు, ఈ నేర్చుకోమంటారు. దానిలో స్కామ్ ఏంటి? అదేమన్నాడు అసలు? మూడు వేల మూడు వందల కోట్లు స్కామ్ అన్నాడు. పోనీ దానికి కట్టుబడ్డాడా? వెంటనే మూడు వందల ముప్పై కోట్ల స్కామ్ అన్నాడు. పోనీ అదన్నా ఫిక్స్ చేశాడా? ముప్పై కోట్లు అన్నాడు. చివరికి మూడు కోట్లకి లెక్క తేల్చారా? ఇప్పుడు అది తొమ్మిది మంది ఐఏఎస్లు పనిచేశారు. ఒక్కడన్నా చంద్రబాబు పేరు చెప్పారా? ప్రేమచంద్రారెడ్డి, అజయ్ కల్లం, సునీత, శామ్యూల్, సత్యనారాయణ, సాంబశివరావు, అర్జా శ్రీకాంత్, తొమ్మిది మంది పనిచేశారు ఐఏఎస్లు. ఒక్కడు చంద్రబాబు పేరు చెప్పలేదు. అసలు ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరుందా? ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తావు? అది రెండు వేల పద్నాలుగు పదహారు మధ్య జరిగింది. దాన్ని తీసుకొచ్చి ఐదేళ్ల తర్వాత నువ్వు కేసు పెడితే
And A one A two A త్రీలో అందరిని వదిలేసి ఏ సిక్స్గా ఉన్నటువంటి చంద్రబాబు గారిని తీసిపోయి
A thirty four A thirty ఫోర్గా ఆయన పేరు చేర్చాడు. అది ఎంత బ్లండర్. ఇప్పుడు ఆ ఛార్జ్ షీట్లో ఎవరి పేరు వచ్చింది? పివి రమేష్ పేరు వచ్చింది. ఆయన అసలు రామరామ నేను అసలు ఏం చెప్పలేదన్నాడు. ఆయన ఏమన్నాడు? ఇదొక బీభత్సం అన్నాడు. అది ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయటం అంటే ఇంకా అంతకన్నా బీభత్సం ఇంకోటి లేదన్నాడు. జగ్లరీతో పోల్చాడు. జగ్లరీ అంటే నువ్వు ఆ ఫంక్షన్స్లో చూసుంటావు, మీ ఫంక్షన్స్లో సర్కస్ లాగా వాళ్ళు వంద బంతులు పైకి విసురుతూ ఉంటారు, ఒక బంతి పట్టుకుంటూ ఉంటాడు. అంటే వంద రాళ్ళు చంద్రబాబు మీదకి విసిరితే ఒక రాయన్న తగులుద్దనా? మనీ ట్రయల్ లేదు ఇందులో, మనీ ట్రయల్ రుజువు చేయలేకపోయాడు. ఇప్పుడు ఆయన అకౌంట్లో డబ్బులు వచ్చినాయా? లేదు. వాళ్ళ మిస్సెస్ భువనేశ్వరి మేడం కానీ వాళ్ళ అబ్బాయి లోకేష్ అకౌంట్లో చూపించగలిగారా? చివరికి ఏం చేశాడు? తెలుగుదేశం పార్టీకి ఎవరో ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చారంట. తెలుగుదేశం పార్టీ ఎలక్టోరల్ బాండ్స్కి దీనికి ఏమైనా ముడి పెడతారా? బోడిగుండుకి మోకాలకి ముడి పెట్టినట్టుగా. ఇప్పుడు నీకు రాలేదా ఎలక్టోరల్ బాండ్స్?
జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎలక్టరల్ బాండ్స్ ఎన్ని వచ్చాయి? మేఘా వాళ్ళు ఇచ్చారు, మేఘాకి నీకు పెట్టేయటమే కదా. జిందాల్ ఇచ్చాడు నిన్న. జిందాల్, నీకు జిందాల్ అంటే కాదంబరి గుర్తొచ్చుద్ది, ఏది సినిమా నటి కిడ్నాప్. జిందాల్ పదమూడు కోట్ల ఎలక్టరల్ బాండ్స్ ఇచ్చాడంటే మరి అందుకనైనా ఆ పంచాయతీ చేసావు? కాదంబరిని పాపం నలభై ఐదు రోజుల నిర్బంధం. అంటే జగన్మోహన్ రెడ్డి తప్పిదాలు ఎలా చేశాడు, అవి తెలుగుదేశం పార్టీకి ఎలా నెత్తి మీద పాలు పోసినట్టు అయింది.
అయితే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు మరో తెలుగు రాష్ట్రమైన తెలంగాణ మీద కూడా పడింది అంటారు. అలాగే ఆయన అరెస్టు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించిన తీరు కూడా రాష్ట్ర ప్రజలను చాలా కలిచివేసింది. ఒక ముఖ్యమంత్రి ఇన్ని సంవత్సరాలు తెలుగు రాష్ట్రాలకి సీఎంగా పనిచేసిన ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే ఎత్తేసారు అని మాట్లాడటం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకి మైనస్ అయ్యాయి అంటారు.
ఆయనకే కాదు, నువ్వు అన్నట్టు కేటీఆర్, కేసీఆర్ కూడా చావు దెబ్బ తగిలింది. వాళ్ళు ఓడిపోవటానికి అదే ప్రధాన కారణమైంది. వాళ్ళు ఏమన్నారు, పోయి రాజమండ్రిలో చేసుకోండి, ఏపీలో చేసుకోండి, ఇక్కడ మా దగ్గర చేయటం ఏంటి, మాకు వచ్చే పెట్టుబడులు రాకుండా చేస్తారా అన్న కేటీఆర్ వ్యాఖ్యలు ఇవాళ బీఆర్ఎస్ పతనానికి ఇక్కడ కారణమయ్యాయి. ఏది వాళ్ళ కవితను వాళ్ళు అరెస్ట్ చేస్తే వాళ్ళు పోయి ఏటిల్లో ఢిల్లీలో ధర్నాలు ఏమైంది అంటే బూమ్రాంగ్ ఏదో అంటారు, కర్మ తిరగబడిందనమాట. ఇవాళ మీ పరిస్థితి ఇలా మారింది కదా. మనం ఏంటంటే ఇవాళ చంద్రబాబును అతను చేసింది చారిత్రక తప్పిదమన్నదే. ఇప్పుడు ఆ అరెస్ట్ జరగకుండా ఉంటే పవన్ కళ్యాణ్ అప్పటికప్పుడు ములాఖత్కు వచ్చి పొత్తు పెట్టుకునేవాడా? అతన్ని రాష్ట్రంలోకి రానీయకుండా అడ్డుకున్నారు, అతను ఫ్లైట్ ఆపేశారు, గన్నవరంలో దిగనీయకుండా పర్మిషన్ ఇవ్వకుండా. అతను వస్తుంటే రోడ్డు మార్గాన సరిహద్దుల్లో ఆపేస్తే రోడ్డుకి అడ్డంగా పడుకున్నాడు. అప్పటికప్పుడు అతనికి చిర్రెత్తింది, అతనికి తిక్క తిక్కకో లెక్క ఉంటుంది, అది వేరే విషయం. ఏం చేశాడు, మీ పని ఇట్టుందా అని చెప్పి బాలకృష్ణని లోకేష్ని పక్కన పెట్టుకుని జైల్లో పరామర్శించి బయటకు వచ్చి పొత్తు ప్రకటించాడు. బీజేపీతో సంబంధం లేకుండా పొత్తు ప్రకటించాడు. మారిపోయింది, బొమ్మ తిరగబడింది. అంటే వీళ్ళిద్దరినీ కలిపింది జగన్మోహన్ రెడ్డి. తన పతనాన్ని అలా ఎలా అతను తెచ్చుకున్నాడు, ఇవాళ సమాధి ఎలా అయ్యాడు, రాజకీయ సమాధికి ఎత్తిన ఇటుకలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏంటి, ఆయన సమాధి ఎవరో కట్టలేదు, తన సమాధిని తనే కట్టుకున్నాడు. చక్కగా అందంగా డిజైన్ చేసుకుంటా నూట యాభై ఒక్క రాళ్ళు కూలగొట్టుకుని పదకొండు రాళ్లకి పరిమితమై అవతలాళ్ళకి నూట అరవై నాలుగు రాళ్ళు ఇచ్చి తన చుట్టూ తనే కట్టుకున్నాడు అనమాట ఈ సమాధి. ఇవాళ ఆ పొత్తు ప్రకటన అదే, బీజేపీ వచ్చేసింది పొత్తులోకి.
జనంలో సింపతి, చంద్రబాబు పైన సానుభూతి వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఇటు పవన్ కళ్యాణ్ పొత్తు ప్రకటించాడు, బీజేపీ పొత్తు ప్రకటించింది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు, ఆయన చేసినటువంటి నేరాలు, ఘోరాలు ఇవాళ శాపాలుగా మారాయి. అవే వెంటబడి తరిమి తరిమి కొట్టాయన్నమాట. అందుకే అంటోంది thanks to Jagan అని. అది ఇవాళ ఆ పని కనుక అతను చేయకుండా ఉన్నట్టయితే తెలుగుదేశంకి, జనసేనకి, బీజేపీకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి తప్పులే అన్నమాట.
Right sir, thank you so much.